హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to auto Jeevanam. Friends, నాకు వేరే ఛానల్ ఉండేది, శ్రీచన్న ఛానల్. అందులో ఆటో గురించి బ్లాగ్స్ చేసిన. అయితే అందులో ఎక్కువ ఫ్యామిలీ వీడియోస్, కుకింగ్, అన్ని రకాల వీడియోస్ పెడుతున్నాయి కాబట్టి ఈ ఆటో వీడియోస్ అనేది ఆఫ్ చేసిన. సెకండ్ ఛానల్ పెట్టిన తర్వాత కంటిన్యూ చేస్తాను అనుకున్నా. సెకండ్ ఛానల్ అయితే పెట్టేసిన ఆటో జీవనం అని. ఎందుకంటే మన ఆటోల బతుకులు ఎలా ఉన్నాయో తెలియజేయడానికి పెట్టేసిన. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే పెట్టక. ఎంత తిరిగినా కానీ గిరాకులు అయితే ఏం లేవు. మరి రాపిడో, ఓలా, ఊబర్ ఏది ఆన్ చేసినా కానీ తక్కువ పేమెంట్ ఇస్తుండు. ప్రజెంట్ అయితే నేను ఈ వీడియో చిన్నగా పెడుతున్నా. మరి మీకు ఎలా ఉన్నాయో గిరాకులు నాకైతే అర్థమవుతలేదు. నాకు స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి చిన్న కవర్ అవుతుంది, చాలా అమౌంట్ వెళ్ళిపోయింది. పిల్లలు వెళ్ళిపోయారు టెన్త్ కదా, మళ్ళీ కవర్ కాలేదు. ఇకపోతే వేరే చూసుకుందామన్నా రావట్లేదు. ఈ బైక్కి అలవాటు పడి గిరాకులను తక్కువ అయిపోతున్నాయి. ఎక్కడ చూసినా గిరాకు లేదు. మొత్తం తిరిగి తిరిగి వచ్చి ఖాళీగా ఉండి ఇక్కడ కూర్చున్న రోజు ఇదే పరిస్థితి. గిరాకులు అనేటివి ఏమాత్రం కూడా లేవు ఫ్రెండ్స్. ఫోన్లు చూడడం, వీడియో చేయడం తప్ప గిరాకీ కారోబార్ చేసుకోవడం ఏమీ లేదు. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇప్పుడే మీతో వీడియో చేస్తుంటే ఒక కిరాయి వచ్చింది ఫ్రెండ్స్, యాభై రూపాయలు బోని. అంటే ఈ పొజిషన్లో ఉంది మన ఆటో కిరాయిలు. ఎవరికి కూడా కిరాయిలు లేవు. మరి ఈ నగరానికి ఏమైంది, మన ఆటో జీవనం ఎలా కొనసాగాలి, నాకేం అర్థం కావట్లేదు. చాలా తక్కువ పేమెంట్ ఆన్లైన్లో ఊబర్, ఓలా వాళ్ళు ఇచ్చేస్తే డైరెక్ట్గా దొరకకపోతే, జనాలు బయటకు వెళ్ళకపోతే, ముందు ముందు ఇలా కొనసాగితే మన ఆటోల పరిస్థితి ఏందో అర్థమవుతలేదు. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటా. ఆ వీడియోస్ శ్రీచన్న ఛానల్లో సగం పెట్టి ఆఫ్ చేసిన, దీంట్లో ఫుల్ వీడియోస్ పెడుతుంటా. ఇక ముందు ముందు అన్ని వీడియోల కోసం చేస్తూనే ఉంటుంటా. ఎవరైనా కొత్త ఆటో తీసుకోవాలంటే ఒక్కసారి ఆలోచించండి. నేనైతే వద్దనే సర్వీషన్ ఇస్తాను, ఫుల్ వీడియో నెక్స్ట్ చేస్తా, ఎందుకు వద్దనేది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye friends.